హలో హాయ్ అండి. ఈరోజు వీడియో ఏంటంటే ఉదయం ఈరోజు శుక్రవారం కదా, ఉదయం నుంచి పనులన్నీ చేసేసుకొని ఇంకా దీపం అయిపోయిన తర్వాత ఇక్కడ మాకు వీధిలో తెలిసిన వాళ్ళు అయితే ఉన్నారు. అదేనండి, నేను ఎప్పుడు కూడా దేవుడి పటాలకి పువ్వులు దండ కూర్చి వేస్తూ ఉంటాం కదా, పువ్వులు ఒక ఆవిడ తీసుకొచ్చిస్తూ ఉంటారని చెప్పాను కదా. తనైతే మాత్రం ఈరోజు నన్ను వాళ్ళ అమ్మగారింటికి అయితే తీసుకెళ్లారు. అంటే తను ఏంటన్నారంటే, మా దగ్గర పువ్వుల మొక్కలు అలాగే పళ్ళు మొక్కలు అన్నీ కూడా మాకున్న ప్లేసెస్లో మేము వేసుకున్నామండి, ఒక గార్డెన్ లాగా. అంటే ఎందుకు రోజు కూడా ఎప్పుడు కూడా పువ్వులు తీసుకొచ్చిస్తారు. మొన్న ఒకసారి జాంకాయలు కూడా తీసుకొచ్చి ఇచ్చారు. అంటే వీళ్ళ దగ్గర మంచి మంచి మొక్కలు ఉంటాయి, నా నేను వస్తానండి, నేను వీడియో తీసుకుంటానంటే సరే అండి తీసుకోండి వీడియో అని కూడా పర్మిషన్ ఇచ్చారు. ఇంకా ఏంటంటే నాకు ముందే మొక్కలంటే ఇష్టం కాబట్టి వాళ్ళ ఇంటికైతే ఈరోజు వెళ్ళడం అయితే జరిగింది. ఇంకా దీపం అంతా పనులు దీపం అయిపోయిన తర్వాత పనులన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళ ఇంటికైతే వెళ్ళి అన్నీ కూడా షూట్ చేశాను. ఆ వీడియోస్ అనేవి ఇందులో యాడ్ చేస్తాను చూడండి. వాళ్ళకున్నంత ప్లేస్లోనే ఎంత చక్కగా అన్ని రకాల మొక్కలు వేసుకున్నారండి. వాళ్ళు ఇంట్లో దేవుడి పటాలకి పెట్టేదే కాకుండా అందరికీ పంచేదే కాకుండా అలాగే అమ్ముతారంట కూడాను. అంటే ఇప్పుడు పూజలు వ్రతాలు టైంలో వరలక్ష్మి వ్రతం ఇలా పూజలు వస్తూ ఉంటాయి కదండి, పండగల టైంలో కూడా కాగడా బల్లెని మల్లెపూలు కానీ కనకాంబరాలు కానీ వాళ్ళు మూరల లెక్కన కట్టేసి వాళ్ళే అమ్ముతారంట. అందులో వాళ్ళ ఇంటి దగ్గర పూసిన పువ్వులతోనే నాకు చాలా బాగా అనిపించింది. ఒకసారి చూద్దామని చెప్పేసి వెళ్ళాను, అన్నీ కూడా వీడియో తీశాను. అలాగే ఆ వీడియో అన్నీ కూడా చూడండి. అలాగే వాళ్ళ హౌస్ కూడా వీడియో తీశాను, అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మూడు సెంట్లలో ఇల్లు అనేది వాళ్ళకు చాలా బాగా కట్టుకున్నారు. అంటే ఈ రీసెంట్గా కట్టుకునేది కాదు, చాలా కాలం అయింది ఇల్లు కట్టుకొని. కానీ చాలా అంటే ఏంటంటే ఓల్డ్ మోడల్ అయినా సరే చాలా బాగా కట్టుకున్నారు. నాకు చాలా బాగా నచ్చింది. మూడు సెంట్లలో ఇల్లు అనేది చాలా బాగా కట్టుకున్నారు. అది ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే మాత్రం వాళ్ళ ఇంటి చుట్టూ ఉన్న గార్డెన్ అనేది చూసేయండి, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. అందుకనేసి మీకు కూడా చూపిద్దామని చెప్పేసి నేను ఈరోజు నేను వెళ్ళడం అయితే జరిగింది, వీడియో తీయడం అయితే జరిగింది. ఒకసారి చూసేయండి.
ఇంకా పూత మొగ్గు ఇప్పుడు వస్తుంది ఇంకా. అగో చిన్న చిన్న కాయలు ఉన్నాయి అక్కడక్కడ, ఇంకా పెద్దవి అవ్వలేదు.
మామూలు కాయ అండి, హైబ్రిడా? మామూలు.
మామూలుదేనండి, కాకపోతే పెద్ద కాయ. తింటారండి జాంకాయ.
అబ్బా, బాగుంది.
ఇది అరకందాల చెట్టు అండి.
మీకేనా అన్నీ చక్కగా అందుబాటులో ఉన్నాయి అన్నీ. ఎంత ఓపికో.
ఇది ఇక్కడ వస్తుందండి ఇక్కడ.
డ్రాగన్ ఫ్రూటా?
అల్లి ఏంటండి?
తోటకూర కూడా వచ్చినట్టుంది కదండి. తోటకూర కూడా వచ్చిందా?
తోటకూరనా? తోటకూర, ఉల్లిపాయలు, టమాటా, వైట్ శంఖాలు,
ఉమ్, ఉమ్, ఉమ్.
బంతి మొక్క, కాకరపాదులు,
కాకరపాదు చక్కగా వచ్చింది.
పసుపు కనకాంబరాలు. ఇదిగోండి మరం
ఉమ్.
ఎంత ఉందో మేము మీకు తెచ్చేస్తాం.
బాబోయ్, మొరమైతే సూపర్గా ఉంది.
ఇంకా ఎండిపోయింది చూడండి. మా అమ్మ నీళ్ళే లేక మీదకి రాలేక నీళ్ళే లేక ఎండిపోయింది.
ఉమ్.
ఇదిగో మళ్ళీ ఇక్కడ కర్బూజ పాదు ఏదో వచ్చిందండి.
ఆ, ఆ. అక్కడ వచ్చింది కదా అలాంటిది.
అలాంటిది. ఇదిగో చిన్న చామంతులు ఇందులోనే ఇయ్యండి వేసాం, ఇంకా రాలేదు, వస్తాయి కమలాలు.
అబ్బా, ట్రేస్లోకి వేసారా? ఇది కమలాలు.
ఇది ఇక్కడ వచ్చింది ఆకు, అక్కడ ఇంకా రాలేదు కానీ ఇందులో వచ్చింది ఆకు, చిన్న ఆకు వచ్చింది.
ఉమ్,
కమలాలు ఇది
ఉమ్.
చిన్న ఆకు వచ్చింది దీంట్లోనే. నీళ్ళు మాత్రం మార్చడానికి మార్చకూడదు, అలాగ ఉంచేయాలి అన్నారు, నల్లగా అయిపోతుంది నీళ్ళు.
అంటే మార్చకూడదండి ఆ కమలాలు. లోటస్కి ఏంటంటే ఎక్కువ నాచుతోనే ఉండాలి వాటర్. కానీ మొరమైతే సూపర్గా ఉంది. ఇదేంటండి ఈ కలర్లో ఉంది?
అదే క్వార్టర్స్ మనం మీకు ఇచ్చాను కదా, అదే
క్వార్టర్సేనా? మొన్న నాకు ఇచ్చిందేనా? అబ్బా ఎంత బాగుంది.
దండలే వేస్తుంది మా అమ్మ.
ఆహా,
కలబంద, వాము చెట్లు మీకు ఇచ్చేస్తాం.
ఇది మిక్స్ చేసి కడతారా?
పుదీనా,
ఆ,
ద్రాక్ష
ఇదా? అబ్బా, ప- మరి పైకి పెట్టించలేకపోయారా పందిరిలాగా?
కిందన మొ మొదలుంది. ఇక్కడ పందిరి ఇక్కడ దాకా రావడానికి చాలా కష్టపడి అదిగండి అది మేము రే అద్దుకునే ఇల్లు, ఆ రేకుల షెడ్డు.
ఆహా. ఉమ్, ఉహు, ఉమ్.
అది జామ చెట్టు నూట యాభై రూపాయలు ఇచ్చుకొని తెచ్చేసాము. ఇటోటి ఇటోటి
ఇది ద్రాక్ష, ద్రాక్ష పందిరండి ఇది.
ద్రాక్ష
ద్రాక్ష చెట్టు. ఇది ఏ ద్రాక్ష అండి? బ్లాకా?
బ్లాకే.
బ్లాక్ ద్రాక్ష అండి.
ఇదేమో Dragon fruit
డ్రాగన్ ఫ్రూట్. ఇది వా- అంటే పింక్ కలర్లో వస్తుంది కదా.
పింకే.
ప్రస్తుతానికైతే మొగ్గలు లేవు, చిగురులే పెడుతుంది, కాయలేదండి. ఇలాగ ఆ బొబ్బ చెట్టు మాదే, అలా చింత చెట్టు ఉంది కదా, అది దానిదే చిగురు తెంపి అమ్ముతాం అన్నమాట.
ఆ! హ్మ్.
పది రూపాయలకి, పది రూపాయలకి ఇరవై రూపాయలకి పప్పులు బాగుంది.
ఆహా! పప్పులో వేసుకోవడానికి బాగుంటుంది. అంటే కొమ్మతో ఉన్నది బాగుంది.
ఇవ్వండి ఇక్కడ ఉంది చెట్టు.
తెంపేస్తున్నారు వదిన గారు.
హ్మ్.
తెంపలేదు.
ఆహా, ఫోటో తీస్తున్నారా?
చూడండి జాంకాయలు ఎంత చక్కగా పెద్ద సైజు అయితే ఉన్నాయి. స్వీట్ కూడా ఉంటుంది, స్వీట్ కూడా ఉంటాయండి. మొత్తం చెట్టు నిండా కూడా జాంకాయలే. ఎన్ని చెట్లు అండి ఇవి మొత్తం?
అది ఒకటండి, ఒక చెట్టు
ఒకటేనా? కానీ రెండు మూడు చెట్లలా ఉన్నాయి.
లేదు, ఒక చెట్టు.
ఆహా.
అమ్మా అలాగెళ్ళి పువ్వుల మొక్కలన్నీ నువ్వు చూపించి అంటే నేను పిండి తీసి ఇచ్చేసి క్లీన్ చేసి ఆ పిండి వేస్తాను.
ఉమ్.
తీసిద్దరు కానీ అందాకల్లా వేసుకుంటే శుభ్రం చేయండి, మసులుతుంటే పాములు అయ్యి రావు, లేకపోతే పాములు అయ్యి వచ్చేస్తాను నేను గోలెట్టారని.
అవును.
ఇదిగోటండి
ఆరు
ఆ, శంకు
వదిలేసి తెంపేయా
వాడిపోతాయి మరి
వాడిపోయాయి మొత్తం.
వాడిపోయి ఏకంగా పువ్వులు.
ఉమ్. చాలా బాగున్నాయండి అవి.
నిన్న మొగ్గం చావాలి.
ఇవేనండి మాల కడతారు ఎక్కువ.
డిసెంబర్లో అన్నీ
ఉమ్. ఎంత ఓపిక అండి బాబు.
తగ్గిపోయి అయిపోయి లాస్ట్ అయిపోతాను కొంచెం.
ఉహుం. అవును, ఇవి డిసెంబర్లోనే కదా కాస్తాయి ఎక్కువ.
ఆ మయాన్ని మూడేసి దాంట్లో నాలుగేసి దాంట్లో అయ్యాయి.
ఉమ్.
ఈరోజు నిన్న ఒక దండ అయింది, పెద్ద దండ ఒకటి అయింది, ఆంజనేయ స్వామికి వేసింది.
ఉమ్. ఈ తమలపాకులు కూడా మీరేసినవేనండి?
నేనేసిన
కానీ బాగున్నాయి, పెద్ద పెద్ద సైజు వచ్చింది ఆకు.
పెద్ద సైజు ఆకు. అగో బొబ్బాస్ పళ్ళు వదిలేస్తే తినేసి ఊసే, అందుకు అలా ఆకులు బాగాలేవు.
ఆ, అబ్బా, తమలపాకు చెట్టు చాలా బాగుంది.
ఇది ఆకు చూడు, ఈ ఆకు ఇంకా పెద్దగా ఉంది ఇక్కడ ఈ ఆకు
ఆ, అరిటాకు సైజులో వచ్చేస్తున్నాయి.
మీదకి వెళ్ళిపోయింది, లేకపోతే అగో కొమ్మ ఉండిపోయింది, దాన్ని ఎండిపోయింది బొబ్బ చెట్టుని కొమ్మ ఎండిపోయి.
ఉమ్. మామూలుగా తినేసి పడేసిన గింజలతో వచ్చింది మొక్క. ఉమ్, చాలా బాగా వచ్చింది.
మా ఆయన స్కూల్ కోసం అయ్యే తెంపేసి అన్నీ ఇచ్చాను దేవుడికి.
ఉమ్, చిట్టి చామంతులు అంటారు కదా అవా?
ఒకటి మొక్కలే ఉన్నాయి.
వైటును ఇది ఎల్లో కలర్ కదండి, పసుపు.
పసుపు పసుపు ఉన్నాయి.
ఇవి కనకాంబరాలు.
మీద పసుపు ఇవన్నీ కింద మీద బంతి పూలు తెప్పించాను.
అక్కడ బంతి పువ్వులు ఉన్నట్టున్నాయి.
అయ్యని ఆడాల నేసి కట్టడానికి తెప్పించాను.
అయ్యో! కానీ ఆ,
లావుగా ఉండి చెట్టు అండి అన్నాను నిన్న. నన్ను సాయంత్రం కోళ్ళు అయ్యే పని చేసి ఒక జంట ఇరిసేసాయి.
ఉన్న ప్లేస్లోనే చాలా చక్కగా తక్కువ ప్లేస్లోనే గార్డెన్ బాగానే చేశారు. అంటే బయటకు ఎక్కడికి వెళ్ళకుండా పువ్వుల కోసం. ఆ,
ఇదివరకు ఎప్పుడైనా వాళ్ళ వాళ్ళ దగ్గర సంపింగ్ చెట్టు ఉండేది.
ఉమ్,
ఆ మార్గశిర లక్ష్మణాలకి సెవెన్ శుక్రవారాలకి వాళ్ళ దగ్గర ఉంటే సంపింగ్ పూలు మాత్రం ఐదు రూపాయలు పది రూపాయలు అంతే.
ఆహా!
అంతకంటే ఎక్స్ట్రా కొనేదాన్ని కాదు.
అవును. ఇప్పుడు చామంతి కూడా మీ ఆ, చామంతి కూడా మీ దగ్గర ఉంది కదా.
ఒకసారి వాళ్ళు ఊరికనే ఇచ్చేవారు. మీదన ఒక రకం ఉన్నాయి, కింద ఒక రకం ఉన్నాయి.
ఆ,
మొన్న మీకు పసుపు పూలు ఇచ్చాను కదా, అవి ఆరెంజ్ కలర్ పసుపు రంగు తెచ్చాగా, అవి ఈ చెట్లు చిన్న చెట్లు అన్నీ.
అవునండి. అవునండి. ఆహా!
మళ్ళీ తిరిగి మా పెద్ద ఇంత చెట్లు ఉండేవి, అవి తీస్తాను పువ్వులు అయిపోయి బంతి చెట్లు అవి ఎండిపోయి ఎండిపోయి అన్నీ పీకేస్తే మళ్ళీ విత్తనాలు రాలి రాటయ్యి.
ఆ, ఆ, హుహు. కానీ చాలా బాగా వేసారండి ఇవన్నీ. ఎంత ఓపికగా వేసారో. అంటే దేవుడి పువ్వులకి ఇంకెక్కడికి వెళ్ళక్కర్లేదు చక్కగా.
ఆ దేవుడి పువ్వులకి ఎక్కడికి వెళ్ళాం.
ఆ, ఇంకా మీరు ఇంట్లో దీపం పెట్టింది కాకుండా ఇంకా బయటికి కో గుడికి కూడా ఇస్తున్నారు.
ఏదో రెండు నెలలు అయింది, రెండు నెలల నుంచి పూత వస్తుంది.
ఉమ్,
పదకొండో నెల పన్నెండో నెల ఇది ఒకటో నెల వచ్చింది.
ఉహుం,
ఈ రెండు నెలలు బట్టి కూడా ఎక్కడికో దగ్గరికి ఇస్తూనే ఉన్నాను.
ఉమ్.
అలాగా ఆ కిందన ఉన్నాయి ఆ కిందన ఉన్నాయి అవి ఇది సంగతి.
కానీ గ్రేట్ అండి. ఆ,
ఈ తెల్లది ఎర్రది మొదలు అవుతుంది నిన్న బొగడబంతి అయ్యి అగో దేవుడి దగ్గర వేసాను కదా, అయ్యి ఉండి ఇలాగా చెట్లు ఉండి ఆ చెట్లన్నీ తీసాను.
ఆ, ఆ. ఉమ్, ఉమ్, చూసానండి. ఆహా! ఉమ్,
మొదలు వచ్చేసాను అదే మళ్ళీ సిగరెట్ అలాగా ఆ మూడు చేసి నాకు అక్కడ ఎర్ర ఉంది.
ఉహు, ఉమ్. ఇదంతా ఒక చిన్న ప్లేస్‌లోని తోటలాగా చేస్తారండి మీరు.
మొక్కలు పిచ్చి ఎక్కువమ్మా.
అంతే. నాలాగే నేను అంతే, మొక్కలు చాలా ఇష్టం అండి నాకు. కానీ ఉన్న తక్కువ ప్లేస్‌లోనే ఎంత బాగా చేసుకున్నారంటే గ్రేటే అసల.
ప్లేస్ మీద కదా మళ్ళీ ఇల్లు కడతానంటే తీసేయాల.
అదే అదే అంటున్నాను. మన్ మనది కాకపోయినా వేస్ట్‌గా ఉన్నదాన్ని.
ప్లేస్ మాత్రం అది కాదు, కానీ దానికి మా దగ్గర నుంచి ఎందుకు చెప్పు.
<laughs>
కాకపోతే రెండు నెల రెండు నెలలు అయ్యేసరికల్లా మనుషులు మసలిపోతే రెండు నెలలు అయ్యేసరికల్లానా తుప్పలు కలిసేసి పెద్ద పొనగంటి కూర శుభ్రం తినేసి ఒక్క మొక్క నుండివ్వలేదు.
ఆ! పొనగంటి కూర.
తోటకూర కానీ పొనగంటి కూర కానీ గోంగూర కానీ అలాంటివి ఏవి ఉన్నట్టున్నాయి కావు తినేస్తాను.
హ్మ్.
రక్తం బాగా చేరుతుంది అంటారు.
హుహు.
ఈ కరోనాలో నా కూర ఎంతో మంచిదన్నది.
ఆకుకూరలు మంచిదేనమ్మా. కాకపోతే అవును.
మొక్కలు రెడ్ మొక్కలు అన్నాను. ఇవే
బీట్రూట్
ఇవండి ఇయ్యే నేను అన్నాను కదా, ఈ పువ్వులే మొగ్గలేడు పువ్వులు అయితేనే తప్ప.
ఉమ్, అవును చెప్పారు. అవును.
ఇక ఇవి కూడా
ఇది ఒకసారి చెప్పండి. ఇది పనస చెట్టు.
పనస చెట్టు,
ఇది పనస చెట్టు. నెక్స్ట్ అది నేరేడు చెట్టు.
నేరేడు,
నేరేడు చెట్టు. ఇది చెం చింత చెట్టు.
ఇది అది చింత చెట్టు, ఇది గన్నేరు,
ఈ ఎల్లో కలర్ పువ్వులది గన్నేరా? గన్నేరు. ఈ పెద్ద చెట్లన్నీ కూడా ఇటువైపు వేశారా? ఆ.
అది చింత చెట్టు,
ఆ. ఈ పైన ఇవన్నీ చూస్తున్న కూడా పెద్ద చెట్లు. ఇప్పుడు ఇక్కడ చూస్తున్న ఇది తమలపాకు చెట్టు, పైగా ఈ పక్కనే తులసి చెట్లు, కరివేపాకు చెట్లు, అలాగే అంత చుట్టుపక్కల కూడాను మనకేంటంటే వీళ్ళు ఉన్న ప్లేస్లోనే చాలా చక్కగా పెద్ద గార్డెన్ లాగా చేసుకున్నారు.
తమలపాకు, ఉసిరి చెట్టు,
అంటే
ఇది ఉసిరి మొక్క, మందార, ఇది ఉసిరి మొక్క,
ఆహా అదండి ఉసిరి మొక్క, పువ్వుల మొక్కలు అలా. అంటే వీళ్ళు పువ్వులకు కూడా బయటకు వెళ్ళక్కర్లేదు, అంత చక్కగా.
మందార,
అంటే డిసెంబర్ పువ్వులు అవి అంటారు కదా, మాకు కూడా చాలాసార్లు తీసుకొచ్చి ఇచ్చారు. నేను ఆల్రెడీ వీడియోలో కూడా చూపించున్నాను. అది ఆ పువ్వులు అనేవి ఈవిడే తీసుకొచ్చి ఇచ్చారండి. అయితే ఈ అంతా కూడాను చాలా బాగా ఒక చిన్న ప్లేస్లోనే తోటలాగా అయితే చేసుకున్నారు, చాలా బాగున్నాయి. అలాగే బొబ్బస్ పళ్ళు, ములం చెట్లు, నెక్స్ట్ వచ్చేసి పువ్వులు, జామ చెట్లు. జామ చెట్టు మీకు ఆల్రెడీ చూపించాను కదా, అది మేడ పక్కన అయితే వేసుకున్నారు.
ఇది ఇంకోటి
ఇది మందారం చెట్టు.
మందారం, ఇది ఒక రకమైన మందారం,
అలాగే ఆకుకూరలు కూడా వేస్తారు వీళ్ళు. కొంచెం అంటే నేల మీద చిన్న చిన్న మొ చిన్న చిన్న ప్లేస్లో వేసినవి ఏంటంటే ఈ కోళ్ళు లాంటివి వచ్చి తినడం వల్ల కొంచెం అవి కనిపించట్లేదు మనకి. లేదంటే ఆకుకూరలు కూడా వీళ్ళు చక్కగా వేసుకున్నారు.
ఇది మందార మొక్క, ఇది మల్లి చెట్టు, ఇది మల్లి మొక్క,
మల్లి చెట్టు బాగుందండి, పెద్ద మొక్క వచ్చింది.
ఇది ఇవి కాగడాలు, కాగడాలు మొక్క, పెద్ద కాగడాలు అన్నమాట ఇవి, పెద్ద కాగడాలు.
ఆహా పెద్ద కాగడాలు. మీనాక్షి అంటే వాళ్ళు ఇటువైపు ఉందా?
పెద్ద చెట్టు వచ్చి పెట్టారు. ఇక ఇవన్నీ పెద్ద కాగడాలు. ఎండకి బాగా కొద్ది కాపు తగ్గింది ఇప్పుడు.
చూపించండి దగ్గరికి, జూమ్ చేసి. ఇది కరివేపాకు చెట్టు కదండి?
అది కరివేపాకు. ఇది దీన్ని ఏదో ఫ్రూట్ అంటారండి, నూట యాభై రూపాయలు మొక్క ఇచ్చుకున్నాం. సాయి, ఇదే మొక్క లిచ్చియేనా? లిచ్చి, లిచ్చి, ఈ మొక్క లిచ్చి మొక్క,
లిచ్చియా? ఆహా, ఇది ఫ్రూట్స్ ఏమైనా వస్తాయండి? ఫ్రూట్స్
లిచ్చి పళ్ళు, లిచ్చి పళ్ళు,
ఏంటండి అది
పై తొక్క ఎర్రగా ఉండి లోపల కాకి ముంచులాగా ఉంటుంది కదా, ఎంత లిచ్చి పళ్ళు, అది ఆ మొక్క, ఇది లిచ్చి మొక్క.
ఓకే ఓకే.
కార్తీక మాసంలో అమ్మ ఇక్కడ దండం పెట్టుకుంటది. మారాడు తులసి
తులసి మా మారేడు తులసి తల్లిని కలిపి పెట్టారు.
కలిపి పెట్టారు. కాగడ, ఇది రౌండ్ కాగడ, చిన్న, అది పెద్ద కాగడ, ఇది చిన్న కాగడ.
అది పెద్ద కాగడ. ఆహా.
ఇగో చిన్ని పోస్తుంది, చిన్ని. ఇది చంద్రకాంత కాకరపాడు.
పొడవుగా వస్తాయి కదా పువ్వులు.
ఈ పొడవు వస్తుంది. ఇది ఒకప్పుడు బాగా పెద్ద చెట్టు, మొన్న వర్షానికి వాటికి తినేసి పడిపోవడం అన్నీ అయిపోయి
ఇది దానిమ్మ చెట్టు.
ఇది దాని చెట్టు. ఆ పక్కన మారాడు.
కాసాయండి దానిమ్మకాయలు.
కాస్తాయి కాస్తాయి, కాకపోతే వడదలు తినేస్తాయి.
మామిడి చెట్టు.
మామిడి చెట్టు, ఇది ద్రాక్ష.
ఓకే, అదే మనం ఇప్పుడు పైనుంచి చూసింది ఇలా కిందకి దించారా?
కింద దించు, ఇక్కడ మొదలు అది చివర.
ఓకే.
ఇది
నిమ్మకాయ, దబ్బకాయ.
దబ్బ దబ్బకాయ.
అది నందివర్ధనం చెట్టు.
నన్ను అర్థం
ఏటన్నారు పేరు? నూరు వరాల చెట్టు.
నూరు వరాల చెట్టు.
ఇంకొచ్చేసానండి అక్కడ. ఇప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళానని చెప్పాను కదా, వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే వచ్చేసాను. ఇంకా ఇక్కడ చూడండి, అయితే తాంబూలం కింద అయితే మా జాకెట్ పీస్ అయితే పెట్టారు. అలాగే మీకు ఇప్పుడు వాళ్ళ మేడ మీద చెట్టు చూపించాను కదా, జామ చెట్టు మేడ మీద నుంచి వాళ్ళ చెట్టు మీద నుంచి తీసామన్నమాట. అయితే వాళ్ళ చెట్టు మీద నుంచి కట్ చేసి ఇచ్చారు. చాలా బాగున్నాయి, స్వీట్గా ఉన్నాయి. నేను ఆల్రెడీ ఇగో ఇప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని తింటున్నాను. చాలా స్వీట్ వచ్చాయి. మొత్తం జామకాయలు బాగున్నాయి. అలాగే వాళ్ళు చుట్టుపక్కల కూడా అంటే వాళ్ళకున్న తక్కువ ప్లేస్లోనే చక్కగా అందుబాటులో ఉండేలాగా పువ్వులు కానీ, అలాగే వాళ్ళు పువ్వులు బయటకు కూడా సేల్ చేస్తారంట. అంటే నాకు ఇప్పుడే తెలిసింది, తను అయితే ఇప్పుడు చెప్పిందన్నమాట. అంటే మేము బయటకు కూడా సేల్ చేస్తామండి, ఎవరికైనా పూజలు వ్రతాలు ఆ టైంలో అయితే మాకు చెప్తూ ఉంటారు. కాగడమల్లి అలాగా మీకు చూపించాను కదా, కాగడమల్లి అంటే వైట్ కలర్లో ఉంటుంది అదిని, అలాగే కనకాంబరాలు, చాలా పువ్వులు అయితే చాలా వెరైటీ వెరైటీ ఆఫ్ ఫ్లవర్స్ అయితే మాత్రం ఉన్నాయి. అలాగే డ్రాగన్ ఫ్రూట్ కానీ గ్రేప్ ట్రీ గ్రేప్ ట్రీస్ కూడా ఉన్నాయి వాళ్ళ దగ్గర కూడా ఉంది. చాలా చాలా బాగా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే వాళ్ళు నాకు ముందే మొక్కలు పిచ్చి, దానికి తోడు వాళ్ళ ఇంటి దగ్గర ఆ మొక్కలన్నీ చూసిన తర్వాత ఇంకా హ్యాపీగా అనిపించింది. ఆ పోన్లే మంచి ప్లేస్కి వచ్చి చూశాను అన్న ఫీల్ అయితే వచ్చింది. అన్ని రకాల చెట్లు కూడా వేసుకున్నారన్నమాట వాళ్ళు. ఆకుకూరలు కూడా వేశారంట. కాకపోతే అక్కడ ఏంటంటే కొంచెం కోడు కోళ్ళు ఎక్కువ తిరుగుతున్నాయంట. ఆ కోళ్ళు ఏమంటే ఆకుకూరలన్నీ కూడాను తినేయడం వల్ల అవి సరిగ్గా కనిపించలేదు నేను ఇందాక వీడియో తీసినప్పుడు. కానీ మిగతా అన్నీ కూడాను పువ్వుల చెట్లు కానీ, అలాగే మేడ మీద కిందన చుట్టూ పక్కన కూడా చూపించాను కదా, వాళ్ళ ప్లేస్లోనే కాకుండా ఆపోజిట్ ప్లేస్లో కూడా, అంటే వాళ్ళది కాదు ప్లేసు, ఆపోజిట్ ప్లేసు వేరే వాళ్ళు ఇంకా ఇల్లు కట్టుకోలేక అప్పుడే కట్టుకోలేక ఏంటంటే ఇంకా పాములు గట్ల ఏవైనా వచ్చేస్తాయి ఇంకా అందుకని చెప్పేసి వీళ్ళకి చూడమని చెప్పి ప్లస్ బొక్కలు కూడా వేసుకోండి, ఎప్పుడైనా మేము కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తే కనుక అప్పుడు మీరు తీసేయచ్చు అనేసి అంటే ఇంకా ఆ ప్లేస్లోనే ఎక్కువగా మొక్కలు వేశారు. బొబ్బ చెట్లు కానీ, జామ చెట్టు కానీ, అలాగే తమలపాకులు చూపించాను కదా, తమలపాకులు అయితే చాలా పెద్ద అరిటాకు అంత సైజులో అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి తమలపాకులు కూడా చెట్టు కూడాను. అలాగే చాలా ఉన్నాయి అన్నమాట. అంటే పువ్వుల చెట్లు కానీ పళ్ళు చెట్లు కానీ చాలా వరకు హ్యాపీ అనిపించింది అవన్నీ చూసిన తర్వాత. ఎందుకంటే నాకు ముందే మొక్కలు పిచ్చి, దానికి తోడు అవన్నీ చూసిన తర్వాత ఇంకా హ్యాపీ అనిపించింది. అలాగే నాకేంటంటే ఇంకా వచ్చేసేటప్పుడు కొంచెం ఈ నేను తాంబూలం అన్నీ ఇచ్చిన తర్వాత ఇంకా ఈ చెట్టు జామకాయలు కూడా తెంపించారు. చాలా బాగున్నాయి, చాలా స్వీట్గా ఉన్నాయి.